గ్రామం మండల్ బీబీనగర్, భువనగిరి జిల్లా. భువనగిరి శాసనసభ్యులు కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారు ఈరోజు మా విలేజ్కు రావడం జరిగింది. ఎంతో కృషితోటి, పట్టుదలతోటి గెలవగానే ఒక నెల రోజుల్నే 21 లక్షతోటి సీసీ రోడ్డు కూడా పోయడం జరిగింది. అలాగే ఈరోజు పర్యాటక శాఖ వాళ్ళను తీసుకొచ్చి ఈరోజు అంతా పర్యటన చేయడం జరిగింది. చాలా కృషితోటి మా గుడిని డెవలప్ చేయడానికి చాలా ముందుకు వస్తున్నాడు. ఆయనకు మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
బీబీనగర్ మండల్ మహాదేవ్పూర్ గ్రామంలో గల అక్కన్న మాల్ అని పిలువబడే అతి పురాతనమైన ఆలయము వేణుగోపాల స్వామి ఆలయము. మహాదేవపురంలో గల మహాదేవుడు పార్వతితో పాటు పక్కపక్కనే ఉన్న మహాశివుడు ఉమామహేశ్వరులుగా పేరొందిన ఈ మహాదేవుని మహాదేవపురంలో ఎంతో అభివృద్ధికి తోడ్పడతానని మా యొక్క గౌరవనీయులు కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారు ఈరోజు ఈ యొక్క ఆలయానికి విచ్చేసి గత కొన్ని రోజుల సంది ఈ ఆలయము అభివృద్ధి చేస్తానని మేము అడగగానే అభివృద్ధి చేస్తానని అతను ఒక గట్టి నిర్ణయంతో ప్రతిసారి ఎక్కడ పోయినా కూడా మహాదేవ్పూర్ గ్రామాన్ని, మహాదేవ్పూర్ ఆలయాన్ని అభివృద్ధి చేయాలని చెప్పి ఆయన మనసులో పెట్టుకొని ఈరోజు టూరిజం శాఖ వారిని అందరిని తీసుకొచ్చి ఈ ఆలయం మొత్తము తిరిగి పరిశీలించి, అట్లాగే ఆలయానికి ఉన్న ఈ దేవాలయానికి ఉన్న ఈ భూమిని కూడా పూర్తిగా పరిశీలించి దీన్ని ఒక పెద్ద టూరిజం కేంద్రంగా చేస్తానని అతను ఒక గట్టి సంకల్పంతో ఈరోజు నిర్ణయించుకొని ఇక్కడ చాలాసేపు పరిశీలించి కూర్చొని ఆలోచించి అధికారులకు ఆ ప్రణాళిక తయారు చేయమని చెప్పినాడు. అంటే ఇంత గొప్ప మహనీయుడు మనకెక్కడ దొరకడు. ఆ రోజు 16వ శతాబ్దంలో అక్కన్న మాదన్నల టైంలో రామదాసు గారు నిర్మించిన ఈ ఆలయము అప్పుడు ఆ నిర్మాణంలో భాగంగా అప్పుడు తానేషా గారు అతన్ని జైల్లో వేసినని మనకు చరిత్ర చెప్తున్నది. భద్రాచలం నిర్మించినప్పుడు అదే టైంలో కూడా ఇక్కడ కూడా ఈ ఆలయం నిర్మాణం జరిగిందని కూడా చరిత్ర చెప్తున్నది. అందులో భాగంగా అక్కడైతే అతనైతే ఎప్పుడైతే సిరసాలో చేసినారో మన దగ్గరికి కూడా ఆ పని వాళ్ళు బంద్ చేసి అతన్ని కూడా తీసుకుపోయారని చెప్పినారు. ఎందుకంటే ఇక్కడ అలాంటి ఆనవాళ్ళే కనబడుతున్నాయి కాబట్టి ప్రతి ఒక్కరూ అలాగే చెప్తారు. ఎందుకంటే ఈ ఆలయము ఒక సుమారు ఒక 4 ఎకరాలలో పునాది నిర్మించి స్టార్ట్ చేసినారు.
ఒక వేణుగోపాల స్వామి ఒక మినిమం ఒక 90% నిర్మాణం జరిగింది. మరియు ఉమామహేశ్వర ఆలయంలో ఇంకొక 60% జరిగింది. ఇంకో 40% వరకు పెండింగ్ ఉన్నది. అంటే ఆ రోజు ఆ ఒక్కొక్క స్తంభము ఎంత ఉందని చూడండి, అది ముగ్గురం పట్టుకుంటే కూడా అందది. అంటే అంత పెద్ద స్తంభాలను వాళ్ళు ఎట్లా నిలబెట్టారు, ఎట్లా చేసినారని అది చూస్తుంటేనే ఆలోచిస్తేనే ఆశ్చర్యంగా ఉంది. అంటే అంత పెద్ద గొప్ప పనిని ఈరోజు ఈ మన యొక్క ఎమ్మెల్యే గారు పూర్తి చేస్తారని ఆయన ఒక ఆ నిర్ణయం, ఆయనకు ఆలోచన వచ్చింది చూడు, అది గొప్ప విషయము. ఎందుకంటే ఎందరో పాలకులు వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు, కొందరికి మాత్రం ఇలాంటి ఆలోచన వస్తూ ఉంటుంది. ఎందుకంటే మొన్న సరే పార్టీలకు అతీతంగా ఎవరమన్నా అన్ని మంచిని మంచి చెప్పుకోవాలి, చెడుని చెడు చెప్పుకోవాలి. మొన్న యాదాద్రి దేవాలయాన్ని గత సీఎం గారు కేసీఆర్ కూడా చాలా అద్భుతంగా చేశాడు. అతన్ని కూడా ఈ యొక్క యాదాద్రి భువనగిరి జిల్లా కాకుండా తెలంగాణ ప్రజలు కూడా అతనికి రుణపడి ఉంటారు, అందరూ కూడా కృతజ్ఞతగా ఉంటారు. అలాగే మా మహాదేవపూర్ గ్రామంలో మా ఎమ్మెల్యే గారు కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారు కూడా ఎంతో పట్టుదలతోని ఇది చేస్తా అని గట్టి నిర్ణయించుకున్నాడు. మామూలు విషయం కాదు. ఎక్కడ పోయినా, ఎక్కడ మీటింగ్లో పోయినా అరే మాదేపూర్ డెవలప్ చేయాలి, మాదేపూర్ ఆలయం డెవలప్ చేయాలి, మాదేపూర్ ఆలయం డెవలప్ చేయాలి అంటే అతనికి ఏదో ఒక మనసులో ఉన్నది, అతను దేవుడు అంటే ఆయన గట్టి నమ్మకం ఉన్నది. ఈ త్వరలోనే అతని చేతుల మీదుగా ఇది ఒక ఎక్కడికో పర్యాటక కేంద్రంగా అభివృద్ధి చెందుతుందని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అతను ఇంత కృషి చేస్తున్నందుకు మా గ్రామస్తుల తరపు నుంచి, మా ఆలయ తరపు నుంచి అతనికి ప్రత్యేకంగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు చెప్తున్నాను.
యాదాద్రి భువనగిరి జిల్లా బీబీనగర్ మండల్ మహాదేవపూర్ గ్రామంలో ఉన్న శ్రీ వేణుగోపాల స్వామి మరియు ఉమామహేశ్వర దేవాలయానికి ఈరోజు మన భువనగిరి శాసనసభ్యులు కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారు విచ్చేశారు. వారితో పాటు డెవలప్మెంట్ కమిటీ నుంచి కూడా ఆఫీసర్స్ వచ్చారు. ఈ యొక్క పురాతనమైన మందిరాన్ని డెవలప్ చేయాలని ఒక దృఢ సంకల్పంతో మన శాసనసభ్యులుగా ఉన్నారు. ఇప్పుడే కాదు, ముందుగా వచ్చిన ప్రతిసారి కూడా మన ఎమ్మెల్యే గారికి గుడి మీద మంచి దృష్టి ఉంది. ఈ గుడిని డెవలప్మెంట్ చేయాలనేసి ఒక సంకల్పం తీసుకున్నారు. అలాగే ఆ సంకల్పం మా గ్రామ ప్రజలకి చాలా అదృష్టంగా భావిస్తున్నాం మేము. ఇప్పుడు ఈ యొక్క మందిరాన్ని టూరిజం స్పాట్ లాగా తీసుకురావాలనేసి ఒక నిర్ణయం తీసుకున్నారు. దానివల్ల మా గ్రామంతో పాటు బీబీనగర్ మండల్ కూడా చాలా ప్రసిద్ధి చెందుతుంది. అలాగే ఈ వేణుగోపాల స్వామి మరియు ఉమామహేశ్వర స్వామిల ఆశీస్సులు ఎమ్మెల్యే గారికి ఉండి ఆయన చేతుల మీదుగా ఆయన ఇచ్చిన మాట ప్రకారం దసరాలోపు పూర్తి చేశాను మాట ఇచ్చారు. అలాగే దసరాలోపు కూడా ఈ లోపు ప్రణాళిక ఏర్పాటు చేసి గుడిని డెవలప్మెంట్ చేశానని ప్రత్యేక నిధులు తీసుకొచ్చి మన గుడిని డెవలప్మెంట్ చేశానని మాట ఇచ్చారు. కావున ఈ యొక్క సందర్భాన్ని మా గ్రామ ప్రజలు ఆస్వాదిస్తూ వారికి కృతజ్ఞతలై ఉంటున్నాం.